ప్రతి సంవత్సరం మా ఊరిలో జరిగే జాతర రోజున ఈ విధంగా దన్వట్ అనేది తీసుకుంటూ ఉంటాను. దీన్ని మరాఠీలో దన్వట్ అంటారు, తెలుగులో మనకు తెలీదు. అది తీసుకున్న తర్వాత దర్శనం అనేది జరుగుతుంది. హలో అండి, welcome to Vijaya channel. నా పేరు విజయ. ఇవాళ మా ఊరిలో మూడవ రోజు అనమాట. ఇవాళ మార్నింగ్ నుండే పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. లాస్ట్ డే కాబట్టి ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండే లేచాను. లేచి ముందు నీళ్లు పెట్టేశాను. ఇక్కడ అత్తమ్మ వాకిళ్ళన్నీ కూడా క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసింది. తెల్లవారుజామునే చాలా అంటే చాలా బాగుంటుంది కదా విలేజ్లలో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వాకిళ్ళు ముగ్గులన్నీ పెట్టేశాను అనమాట. ఇవాళే లాస్ట్ డే పూజది కూడా, అందుకనేసి జాతరది కూడా, అందుకనేసి ఇంకా వంటలు కూడా స్టార్ట్ చేసేసామన్నమాట. మా అత్తమ్మ చిన్నమ్మ వాళ్ళు ఊరేగింపు జరుగుతుంది, అక్కడికి వెళ్ళారు. అలా వచ్చేలోపు మనం ఇక్కడ వంట చేయడం స్టార్ట్ చేసేసామన్నమాట. ఇవాళ స్పెషల్ వచ్చేసి పోలేలే, పురన్ పోలే అంటారు కదా, అవి చేస్తాము. నేను అమ్మ కలిసి అవన్నీ చేసాము. ఇంకా ఊరేగింపు అయిపోయి గుడి దగ్గరికి వచ్చేస్తుంది. అప్పటికి వరకు మనం ఇంట్లో కొన్ని వంటలు అవన్నీ చేసి పెట్టేసి నేనైతే ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా పిల్లలు ఉంటారు కదా, అందరు బాయ్స్, వాళ్ళందరూ కూడా ఇలా దాన్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. వెళ్ళిన వాళ్ళందరూ కూడా తీసుకుంటారు, తీసుకోరని కాదు, మ్యాక్సిమం ఊర్లో వాళ్ళందరూ వెళ్తారనమాట. చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఊరేగింపు కూడా జరుగుతుంది. ఒక ఫోర్ అవర్స్ అలా పట్టిందనమాట. ఊరంతా చుట్టి వస్తారు, అందుకనేసి తిరిగి మళ్ళీ గుడి దగ్గరికే వస్తారు. ఎవరైతే దన్వట్ తీసుకున్నారో వాళ్ళ కోసమని వాళ్ళ ఇంటి వాళ్ళు కొత్త బట్టలు తీసుకొని గుడి దగ్గర నిలబడతారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి కొత్త బట్టలు అనేది చేస్తారు. అత్తమ్మ చిన్నమ్మ ఇద్దరు వెళ్ళారు కాబట్టి వాళ్ళ కోసమని కొత్త బట్టలు తీసుకొచ్చాం కదా, ఆ కొత్త బట్టలు కూడా వాళ్ళకి అక్కడే ఈ విధంగా కట్టించేస్తామన్నమాట. కట్టించి ఇలా కొత్త బట్టలు వేసి ఇంటికి వరకు తీసుకెళ్తారు. అలాగే తీసుకెళ్ళకూడదు అనేసి ఇలా చేస్తారనమాట. ఇంకా వాళ్ళకు కూడా కొన్ని బియ్యం పోసేస్తాము. తర్వాత వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటాము. సేమ్ ప్రాసెస్ మా అత్తమ్మకి కూడా జరిగింది. నేను అత్తమ్మ కాళ్ళు మొక్కేసుకున్నాను. అత్తమ్మకు వడిబియ్యం నింపడానికి ఎవరు లేకుండా ఇంకా నేనే చేశాను అనమాట అన్నీ కూడా. ఇంకా ఇంటికి వచ్చేసి నైవేద్య ప్రసాదాలు చేసుకొని ఒక ఐదు కిలోల వరకు చక్కెర తీసుకొని నేను దాన్ని బట్టి తీసుకున్నాను గుడి వరకు. ఇది నా పిల్లల కోసం ప్రతి సంవత్సరం తీసుకుంటూ ఉంటానన్నమాట. నమ్మకము, చాలా ఇష్టం కూడా నాకు ఇలా చేయడం అనేది, చాలా మంచి జరుగుతుందనేసి నమ్మకం కాబట్టి ఈ దాన్ని బట్టి తీసుకుంటూ గుడి దగ్గరకు వస్తాము. గుడి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ దేవుని దర్శనం అనేది జరుగుతుందనమాట. అయితే మా ఊర్లో విఠల్ రుక్మాయి జాతర అనేది జరుగుతుంది, అందుకనేసి విఠల్ రుక్మాయి అంటారు. తెలుగులో మనం కృష్ణ భగవంతుని కూడా అనుకోవచ్చు, కృష్ణ రాధాకృష్ణులు కూడా అనవచ్చు. ఎందుకంటే కృష్ణుని అవతారమే విఠల్ రుక్మాయి అవతారం అనమాట. సో వాళ్ళ దర్శనం ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక నేను దాన్ని బట్టి తీసుకున్నాను కాబట్టి నాకు కూడా కొత్త బట్టలు అనేది పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ అమ్మ చిన్నమ్మ వాళ్ళు బట్టలు తెచ్చారు మా కోసము, ఇంకా వాళ్ళు బట్టలు మాకు పెడుతున్నారు. ఇక్కడ మేము గుడి దగ్గర ఎక్కడంటే అక్కడ కూర్చుంటాము. మ్యాట్ అని అది అని ఏముండదనమాట, రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. ఊర్లో జాతర జరిగినన్ని రోజులు చాలామంది చెప్పులు కూడా వేసుకోరు.
గుడి దగ్గర పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇల్లు కూడా చాలా దగ్గరనే మాకు. ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఇంటి గుడి దగ్గర కూడా చక్కెర అనేది పెట్టేసి నైవేద్య ప్రసాదాలు పెట్టేసి ఆశీర్వాదం అనేది తీసుకున్నాము. ఇక్కడ అత్తమ్మ రాలేదు గుడికి, అందుకని ఇక్కడ ఇంటికి వచ్చాక తీసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళందరూ వచ్చారనమాట. ఈ జాతరకి ప్రతి ఒక్క ఆడపడుచు ఇంటికి వస్తుందన్నమాట. ఇదంతా చేసేసి తిని రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వచ్చేసాము. ఈవినింగ్ వచ్చేసరికి భజన కీర్తనలు అనేది స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా మనకు max seven eight o'clock వరకు జరుగుతూ ఉందన్నమాట. ఊరందరూ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చేస్తారు. అండ్ ఇవాళ లాస్ట్ డే కాబట్టి అందరు ఖచ్చితంగా రావాల్సిందే.
रावण लेट गेला तिकडे मंदिराकडे जनरेटर चालू कर. रावण मंडप मंदिराकडे जनरेटर चालू कर.
లాస్ట్ డే రోజు భజన కీర్తనలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే భగవంతుడికి ఇష్టమైన విన్న అవన్నీ ఇందులో వేసేసి ఈ విధంగా లుట్టి కొడుతూ ఉంటారు. ఇంకా ఊరు వాళ్ళందరికీ పంచిపెడుతూ ఉంటారనమాట. సో ఇది మా ఊర్లో జరిగిన జాతర. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.